Welcome to my channel. ఈ రోజు మనం సముద్రంలో ఎంతలోకి వెళ్ళవచ్చు తెలుసుకుందాం. వాటి వలన ఉపయోగాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇటువంటి శ్వాస డివైస్ లేకుండా శిక్షణ తీసుకున్న డైవర్స్ వంద మీటర్లు సుమారు మూడు వందల ఇరవై ఎనిమిది అడుగులు అంతకంటే ఎక్కువ లోతు చేరుకోగలరు. వంద మీటర్ల వద్ద సుమారు పది బార్ ప్రెషర్ ఉంటుంది. నార్మల్ వెదర్ వన్ బార్ కలుపుకొని మొత్తం పదకొండు బార్ ప్రెజర్ ఉంటుంది. ఇప్పటి వరకు ఫ్రీ డైవ్ యొక్క ప్రస్తుత రికార్డు రెండు వందల పద్నాలుగు మీటర్ సుమారు డెబ్బై రెండు అడుగులు దీనిని సాధించారు. సముద్రం యొక్క లోతైన భాగాన్ని ఛాలెంజర్ డీప్ అని పిలుస్తారు మరియు ఇది పశ్చిమ పసిఫిక్ మహాసముద్రం యొక్క దక్షిణ చివరలో ఉంది. మరియానా ట్రెంచ్ ఇది యుఎస్ ప్రాదేశిక ద్వీపం గువాంకి నైరుతి దిశలో అనేక వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. ఛాలెంజర్ డీప్ సుమారు పది వేల తొమ్మిది వందల ముప్పై ఐదు మీటర్లు ముప్పై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు అడుగులు లోతుగా ఉంది అని గుర్తించారు. స్కూబా డైవర్లు అంటే ఈ వీడియోలో చూపినట్లు డైవర్స్ వారి వీపు వెనుక భాగంలో ఆక్సిజన్ సిలిండర్స్ మరియు బయంసి కంట్రోల్ డివైస్ అంటే ఇది ఒక రకమైన స్పెషల్ డివైస్. డైవర్స్ నీటి అడుగున ధరించే చొక్కా లాంటి ఒక వస్తువు. డైవర్స్ అది కాదు, లోతును వెళ్ళడానికి ఇది అనుమతిస్తుంది. డైవర్స్ పై ప్రెజర్ పడకుండా ఇది కంట్రోల్ చేస్తుంది. దీంతో పాటు సూర్యకాంతి తక్కువగా ఉండటం వలన వాడి తలపై ఒక హెడ్లైట్ ను తీసుకెళ్తారు. దీనికి కొంత శిక్షణ అవసరం ఉంటుంది. దీ నిని వినోదం కొరకు నూట ముప్పై మీటర్ల లోపల వరకు వెళ్తారు. పిఎడిఐ మరియు ఎన్ఏయుఐ ధృవీకరించిన పరికరాలు ఉపయోగించి రెండు వందలు నుంచి మూడు వందలు అడుగుల వరకు వెళ్ళవచ్చు. చాలామంది డైవర్స్ ఈ పద్ధతిని ఉపయోగించి సముద్రపు గర్భంలోని చేపలను, ఇతర సముద్ర జంతువులను, మొక్కలను చూడడానికి సరదాగా డైవింగ్ చేస్తూ ఉంటారు. రెండు వేల పద్నాలుగులో ఎర్ర సముద్రంలో మూడు వందల ముప్పై రెండు పాయింట్ మూడు ఐదు మీటర్ల వెయ్యి తొంభై పాయింట్ నాలుగు అడుగులు లోతుకు చేరుకున్న ఈజిప్ట్కు చెందిన అహ్మద్ గాబ్ర్ ప్రస్తుత రెండు వేల పదిహేడు స్కూబా డెప్త్ రికార్డును కలిగి ఉన్నాడు. స్కూబా డైవింగ్ యొక్క ఇతర ప్రత్యేక ప్రాంతాలలో మిలిటరీ డైవింగ్ ఉన్నాయి. వివిధ పాత్రలలో సైనిక కప్పల సుదీర్ఘ చరిత్ర ఉంది. వారి పాత్రలలో ప్రత్యక్ష పోరాటం, శత్రురేఖల వెనుక చొరబడటం, గనులను ఉంచడం లేదా మనుషులతో కూడిన టార్పెడో ఉపయోగించడం, బాంబు నిర్మూలన లేదా ఇంజనీరింగ్ కార్యకలాపాలు ఉన్నాయి. ఒకటి పౌర కార్యకలాపాలలో అనేక పోలీసు బలగాలు పోలీసు డైవింగ్ బృందాలను శోధన మరియు పునరుద్ధరణ లేదా శోధన మరియు రక్షణ కార్యకలాపాలను నిర్వహించడానికి మరియు నీటి మృతదేహాలను కలిగి ఉండే నేరాలను గుర్తించడంలో సహాయపడటానికి పనిచేస్తాయి. కొన్ని సందర్భాల్లో డైవర్ రెస్క్యూ టీంలు అగ్నిమాపక విభాగం, పారామెడికల్ సర్వీస్ లేదా లైఫ్గార్డ్ యూనిట్లో భాగంగా ఉండవచ్చు మరియు పబ్లిక్ సేఫ్టీ డైవింగ్గా వర్గీకరించబడవచ్చు. చివరగా, నీటి అడుగున ఫోటోగ్రాఫర్లు లేదా నీటి అడుగున వీడియోగ్రాఫర్లు, నీటి అడుగున ప్రపంచాన్ని డాక్యుమెంట్ చేసే ప్రొఫెషనల్ డైవర్లు లేదా సముద్ర జీవశాస్త్రం, భూగర్భ శాస్త్రం, హైడ్రాలజీ, సముద్ర శాస్త్రం మరియు నీటి అడుగున పురావస్తు శాస్త్రంతో సహా సైంటిఫిక్ డైవింగ్లు వంటివి ఉన్నాయి.
ఈ పని సాధారణంగా స్కూబాపై చేయబడుతుంది. భారతదేశంలో స్కూబా డైవింగ్ గోవా, అండమాన్ దీవులు, లక్షద్వీప్, నేత్రాణి, గుజరాత్, చెన్నై, పాండిచ్చేరి, కేరళ మరియు కోవలంలో అందుబాటులో ఉంది. కమర్షియల్ డైవింగ్ అనేది వృత్తిపరమైన డైవింగ్ యొక్క అప్లికేషన్గా పరిగణించబడుతుంది, ఇక్కడ డైవర్ పారిశ్రామిక, నిర్మాణం, ఇంజనీరింగ్, నిర్వహణ లేదా ఇతర వాణిజ్య ప్రయోజనాల కోసం నీటి అడుగున పనిలో నిమగ్నమై ఉంటుంది. ఇవి నీటి నుండి చేసే పనిని పోలి ఉంటాయి మరియు డైవింగ్ సాధారణంగా పనికి ద్వితీయంగా ఉంటుంది. సివిల్ ఇంజనీరింగ్ పనులు ఇన్ షోర్ మరియు ఇన్ ల్యాండ్ కోస్టల్ డైవింగ్ ప్రాజెక్టుల యొక్క ప్రధాన అనువర్తనాల్లో ఒకటి. పనిలో ఎక్కువ భాగం నీటి అడుగున తనిఖీ లేదా ఇంజనీరింగ్ నిర్మాణం లేదా మరమ్మత్తు పని. డైవింగ్ సైట్ల రకాలు విభిన్నంగా ఉంటాయి మరియు డైవర్లు నౌకాశ్రయాలు మరియు సరస్సులలో, జలవిద్యుత్ డ్యాంలపై, నదులలో మరియు వంతెనలు మరియు పాంటూన్ల చుట్టూ పనిచేస్తున్నట్లు గుర్తించవచ్చు. ఈ పనిలో ఎక్కువ మొత్తంలో మంచినీటిలో జరుగుతుంది. ప్రత్యేక భద్రతా జాగ్రత్తలు అవసరమయ్యే ఆరు వందలు అడుగుల నూట ఎనభై మీటర్లు కంటే ఎక్కువ చొచ్చుకుపోయే ప్రదేశాలను తనిఖీ చేయడానికి మరియు మరమ్మతు చేయడానికి డైవర్లు అవసరం కావచ్చు. టైటానిక్ శిథిలాలు న్యూఫౌండ్లాండ్ తీరానికి దక్షిణ, ఆగ్నేయంగా మూడు వందల డెబ్బై నాటికల్ మైళ్ళు ఆరు వందల తొంభై కిలోమీటర్లు దూరంలో దాదాపు పన్నెండు వేల ఐదు వందలు అడుగుల మూడు వేల ఎనిమిది వందలు మీటర్లు లోతులో ఉన్నాయి. ఇది రెండు వేలు అడుగుల ఆరు వందలు మీటర్లు దూరంలో రెండు ప్రధాన భాగాలలో ఉంది. విక్టర్ వెస్కోవో వాస్తవానికి సముద్రంలో చేసిన లోతైన డైవ్ యొక్క ప్రపంచ రికార్డును కలిగి ఉన్న సబ్మెర్సిబుల్తో డిఎస్వి లిమిటింగ్ ఫ్యాక్టర్ డిఎస్వి అంటే deep submergence vehicle. Victor Vescovo ఖచ్చితంగా చెప్పాలంటే పదకొండు కిలోమీటర్ల లోతుకు దిగింది. వెస్కోవో మరియానా ట్రెంచ్ దిగువన ప్లాస్టిక్ బ్యాగ్ మరియు మిఠాయి రేపర్లను చూశానని చెప్పారు.